స్పాండిలైటిస్ ప్రాబ్లం లేదా నెక్ పెయిన్ ఇష్యూస్ చాలా ఎక్కువ అవుతున్నాయి. నాకు చాలామంది కాల్స్ చేసి కూడా చెప్తున్నారు, మేడం కంటిన్యూస్గా మేము సిట్టింగ్ వర్క్స్, ల్యాప్టాప్ వర్క్స్ చేయడం వల్ల కంప్లీట్గా అసలు నెక్ పెయిన్ అనేది తగ్గడమే లేదు. ఎన్నో ప్రయత్నాలు చేసాము, ఎన్నో మెడిసిన్ యూస్ చేసాము, పెయిన్ మాత్రం తగ్గడం లేదు. కొంతమంది అయితే ఇక స్పాండిలైటిస్ 7 years, 8 years, 10 years నుంచి మెడిసిన్స్ వాడుతున్నాం మేడం, అయినా తగ్గడం లేదు అని. స్పాండిలైటిస్ ప్రాబ్లం అనేది మన లైఫ్ స్టైల్ డిజార్డర్ వల్ల వచ్చిన ప్రాబ్లం. అంటే నెక్ మజిల్స్ని బాగా స్ట్రెయిన్ చేయడం వల్ల, స్పైన్ స్ట్రెంథనింగ్గా లేకపోవడం వల్ల వచ్చిన ప్రాబ్లం. దీనికి yoga is the best way, మంచి పరిష్కార మార్గం అన్నమాట. ఎన్ని మెడిసిన్ వాడినా మనము మజిల్ని ఎప్పుడైతే స్ట్రెంగ్తన్ చేస్తూ ఉంటామో అప్పుడు మనకు ఆ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది, మళ్ళీ రాకుండా కూడా ఉంటుంది. మెడిసిన్ ఏం చేస్తుంది, అప్పుడు వరకు ఆ పెయిన్ అనేది రిలీఫ్ చేస్తుంది. సివియర్ పెయిన్ ఉన్నప్పుడు పెయిన్ రిలీఫ్ అనేది, పెయిన్ రిలీఫ్ ట్యాబ్లెట్స్ కానీ మెడిసిన్ కానీ పైనుంచి పూతలు కానీ హెల్ప్ చేస్తాయి. అది క్రానిక్ డిసీజ్ అయిపోయిన తర్వాత మనం ఖచ్చితంగా లోపల నుంచి స్ట్రెంగ్త్ చేసుకోవాలి. దానికోసం యోగాలో చిన్న చిన్న టెక్నిక్సే, చాలా హార్డ్గా కూడా ఉండనే ఉండవు, రిలాక్సింగ్గా ప్రాక్టీస్ చేయొచ్చు. ఎన్నో ఏళ్లగా స్పాండిలైటిస్తో ఇబ్బంది పడిన మా స్టూడెంట్స్ లైక్ 10 years, 7 years మా దగ్గర జాయిన్ అయిన తర్వాత జస్ట్ 20 days, 1 month ఈ పీరియడ్లోనే స్పాండిలైటిస్ చాలా రిలీఫ్గా ఉంది అండి అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి నేను ఎలాంటి ప్రాక్టీసెస్ నేర్పించానో ఇప్పుడు మీకు చూపిస్తాను, ఇంట్లో ప్రాక్టీస్ చేసుకోండి. చూద్దామా? చూడండి, హ్యాండ్స్ని ఇలా టై చేసుకుందాం రిలాక్సింగ్గా. నెక్ని స్లోగా అప్ అండ్ డౌన్ మూమెంట్స్ చేయాలి. నెక్ యొక్క కదలికలు ఆల్రెడీ ఎక్కువ పెయిన్ ఉన్న వాళ్ళు మాత్రం చాలా నెమ్మదిగా చేయవలసి ఉంటుంది. చూడండి, డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ అప్, బ్రీత్ అవుట్, డౌన్. ఎంత మెల్లగా వీలైతే అంత మెల్లగా. Breathe in, up, breathe out, down, breathe in, up. ఇక్కడ 2 సెకండ్ల నుంచి 5 సెకండ్లు అలా మెయింటైన్ చేయాలి. Breathe out, centre. మళ్ళీ ఒక deep breath, right, center, deep breath, left, center. చూసారా నెక్ మజిల్స్ ఎంత చక్కగా స్ట్రెచ్ అవుతూ మీకు కనిపిస్తూ ఉన్నాయి కదా. మళ్ళీ చేద్దాం చూడండి. Deep breath, right, center. Deep breath, left. మనం ఎప్పుడైతే చక్కగా బ్రీత్ తోటి సింక్రనైజ్ చేసి మూమెంట్ చేస్తూ ఉంటామో మజిల్ యొక్క కెపాసిటీ అంటే లైఫ్ స్పాన్ అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. తర్వాత ట్విస్టింగ్స్ చూడండి, డీప్ బ్రీతింగ్ చేస్తాం, బ్రీత్ అవుట్ చేసేటప్పుడు ట్విస్ట్ చేయాలి. Breathe out, right, breathe in, center, breathe out, right, breathe in, center. మళ్ళీ ఇంకొకసారి breathe out, right, breathe in, center, breathe out, left, breathe in, center. ఇలా ఒక 4 టైమ్స్ రిలాక్సింగ్గా మెల్లగా ప్రాక్టీస్ చేయండి. మనం హ్యాండ్స్ బ్యాక్ సైడ్ టై చేసాం కాబట్టి షోల్డర్స్ అనేది చక్కగా స్టిఫ్గా ఉంటుందన్నమాట. మూమెంట్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఈ ప్రాక్టీసెస్ చేసేటప్పుడు మెడ అంటే మన నెక్ మజిల్స్ మీద స్ట్రెయిన్ అవ్వకుండా స్టిఫ్గా లేకుండా రిలాక్సింగ్గా ఉండి ప్రాక్టీస్ చేయాలి. తర్వాత రొటేషన్. సివియర్గా స్పాండిలైటిస్ ఉందనుకోండి, ఖచ్చితంగా మనం హాఫ్ రొటేషన్స్ మాత్రమే ప్రాక్టీస్ చేయాలి. అలా కాకుండా జస్ట్ నెక్ పెయిన్స్ ఉంటాయి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిన నెక్ పెయిన్స్, ఎక్కువ వర్క్ ప్రెషర్ వల్ల వచ్చిన నెక్ పెయిన్స్ అనుకోండి, కంప్లీట్ రొటేషన్ చేయొచ్చు. ఫస్ట్ హాఫ్ రొటేషన్ ఎలా చేయాలో చూద్దాం. చూడండి, హెడ్ డౌన్ చేస్తాం, స్లోగా రొటేట్ చేస్తున్నట్టు రైట్కి then లెఫ్ట్కి. మనకు పెండులం క్లాక్స్ ఉంటాయి కదా, అవి ఎలా మూమెంట్ వస్తుంది అలా చేయాలి మెల్లగా. రైట్ లెఫ్ట్. చూడండి ఎంత రిలాక్సింగ్గా చేస్తే అంత తొందరగా మనకు రిలీఫ్ ఉంటుంది. రైట్ లెఫ్ట్ ఇలా జస్ట్ 2 to 3 times practice చేసుకోండి, స్టార్టింగ్లో సరిపోతుంది. తర్వాత హాఫ్ రొటేషన్ పైనుంచి చూడండి, right left, right left, right left, slowly center. Just half rotation అనమాట. ఇది సివియర్గా స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళకి మెల్లమెల్లగా స్లోగా స్టార్ట్ చేసి డేస్ పెరిగే కొద్దీ ఎంత పెయిన్ రిలీఫ్ ఉంటుందో తెలుసా. మజిల్స్ కూడా చాలా స్ట్రెంగ్తన్ అవుతాయి అనమాట. నెక్ మజిల్స్ తొందరగా రిలీఫ్ ఉంటుంది. ఎన్నో ఏళ్లగా మెడిసిన్ యూస్ చేస్తూ ప్రయోజనం లేకపోయిన వాళ్ళకు కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఓన్లీ నెక్ పెయిన్ అనుకోండి, రొటేషన్స్ చేయాలి. ఎలా చేయాలి? హెడ్ డౌన్ చేస్తాం, right back left down, right back left down, reverse, left back right down, left back right down, release. Just relax. కొద్దిసేపు అలా కళ్ళు మూసుకొని నెక్ మజిల్స్ని రిలాక్స్ చేస్తూ బ్రీతింగ్ని గమనించాలి.
రిలాక్స్. ఇప్పుడు నెక్ మజిల్స్ చూసారు కదా, ఇలా కనుక ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఓన్లీ స్పాండిలైటిస్ ఒక్కటే కాదండి, ఫ్రీక్వెంట్ హెడేక్స్ వస్తూ ఉంటాయి. అసలు మైగ్రేన్ తోటి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మనకు నెక్ మజిల్స్కి మన హెడ్కి అటాచ్మెంట్ ఉంటుంది కదా, చూసారా? నెక్ ఎంత ఇంపార్టెంట్ పార్ట్ అంటే it's the bridge between the head and body. Bridge స్ట్రాంగ్గా ఉంటేనే కదా మన టూ వేస్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. సో నెక్ మీద ఎక్కువ స్ట్రెయిన్ ఇవ్వకండి. తర్వాత ఇంకొన్ని సింపుల్ ప్రాక్టీసెస్ చూపిస్తాను, షోల్డర్ బాగా స్ట్రెంగ్తన్ అవ్వడానికి, స్పాండిలైటిస్ ఈజీగా తగ్గడానికి. చూడండి, ఇలా షోల్డర్స్ని రొటేట్ చేస్తూ అప్ అండ్ డౌన్ చాలా నెమ్మదిగా చేయాలి. తర్వాత రివర్స్లో చూడండి, ఎస్. తర్వాత నడుం మీద ఇలా చేతులు ఉంచుకొని చూడండి, ట్విస్టింగ్ అనమాట. కంప్లీట్గా స్పైన్ని ట్విస్ట్ చేస్తూ నెక్ మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేయడానికి. Slowly center, other side, slowly center, right, slowly center, left, slowly center. Last and very easy and very effective stretch చూపిస్తాను చూడండి. షోల్డర్స్ని ఇలా టైట్గా ఉంచుకోవాలి. నెక్ మజిల్స్ని, స్పైన్ని బాగా స్ట్రెంగ్తన్ చేస్తాయి అనమాట. ఇలా మెల్లగా స్లోగా right, breathe in, left, breathe in, right, breathe in, left, breathe in, right, slowly center. ఇలా మెల్లగా ఈ ప్రాక్టీసెస్ రెగ్యులర్గా చేయండి. స్పాండిలైటిసే కాదు, నెక్ పెయిన్స్ తగ్గిపోతాయి. మనం ముందుగా చెప్పుకున్నట్టు హెడ్ చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. లైక్ మైగ్రేన్ కానీ హెడేక్స్ కానీ తగ్గిపోతూ ఉంటాయి.